పిఠాపురంలో పవన్ పర్యటన కొనసాగుతోంది. 3 రోజుల పర్యటనలో భాగంగా ఫస్ట్ డే పింఛన్ల పంపిణీ, కృతజ్ఞత సభలో పాల్గొన్నారు. రాష్ట్ర ప్రజలకు, పిఠాపురం వాసులకు కీలక హామీ ఇచ్చారు డిప్యూటీ సీఎం. తన ఆఖరి శ్వాస వరకు ప్రజల కోసమే పనిచేస్తానన్న పవన్ పిఠాపురానికి అంతర్జాతీయ గుర్తింపు తెచ్చేలా కృషి చేస్తానన్నారు.
పిఠాపురంలో గెలిచిన తర్వాత తొలిసారి నియోజకవర్గంలో పర్యటిస్తున్న Deputy CM Pawan Kalyan పింఛన్ల పంపిణీలో పాల్గొన్నారు. అలాగే గొల్లప్రోలులో నిర్వహించిన జనసేన కృతజ్ఞత సభలో పాల్గొన్నారు పవన్ కళ్యాణ్. రాష్ట్ర ప్రజలు, జనసేన కార్యకర్తలను ఉద్దేశించి పలు కీలక హామీలిచ్చారు. దేశానికి, రాష్ట్రానికి మనం ఇచ్చే పరిస్థితిలో ఉండాలి కానీ తీసుకునే పరిస్థితిలో ఉండకూడదన్నారు.
నేనేమనుకున్నాను, జీతం తీసుకొని పనిచేద్దాం అనుకుంటే యాక్చువల్గా లోపలికి వెళ్ళి పంచాయతీ నిధులను చూస్తూ ఉంటే డబ్బులు లేవు పంచాయతీ శాఖలు. ఇంత అప్పుల్లో అటు మనకి పంచాయతీరాజ్ శాఖ ఉన్నప్పుడు నాలాంటూ డబ్బులు తీసుకోవటం చాలా తప్పు అనిపించింది. అందుకని వాళ్ళు చెప్పి నేను జీతాన్ని వదిలేస్తున్నాను, నా జీతాలు ఏం వద్దు, కానీ నా దేశం కోసం మా నేల కోసం పనిచేస్తాను.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
రాష్ట్రంలో మైనింగ్, ఇసుక తవ్వకాల్లో అడ్డగోలుగా అవినీతి జరిగిందన్న Deputy CM Pawan Kalyan Kadapa లాంటి చోట బరైటీస్ మైన్స్ ఖాళీ చేశారని చెప్పారు. గత పాలకులపై ప్రతీకారం ఉండదని హామీ ఇచ్చిన పవన్ పనిష్మెంట్స్ మాత్రం ఉంటాయన్నారు.
విండిక్టివ్ గవర్నమెంట్ కాదు ఇది, కరెక్షన్ గవర్నమెంట్ ఇది. తప్పులు ఎవరు చేసినా కరెక్షన్ చేస్తాం తప్ప కూర్చోబెట్టి సాధించడానికి మేము లేవు. అందుకే మీరు చూస్తే మేము ఎక్కడ కూడా కూర్చోబెట్టి వాళ్ళు ఎన్ని మాట్లాడుతున్నా వ్యక్తిగతంగా ఎందుకు మాట్లాడమంటే we are pro people, ప్రజల కోసమే పనిచేసే ప్రభుత్వం ఇది. మేము విండిక్టివ్గా ఉన్నాం, మేము దాంట్లో నేను ఎక్కువ, కానీ అలా అని చెప్పి మీ తప్పుల్ని దాయం మేము.
రాష్ట్రంలో పంచాయతీల్ని డెవలప్ చేసి దేశంలోనే గొప్పగా చెప్పుకునేలా చేస్తానని ఆ శాఖ మంత్రిగా మాటిస్తున్నానని చెప్పారు Deputy CM Pawan Kalyan.
Panchayati Raj శాఖ నేను చెప్తున్నా, పంచాయతీరాజ్ శాఖ మొత్తం రూరల్ 70% రాష్ట్రంలో పంచాయతీ శాఖ పరిధిలోనే ఉంటాయని పిఆర్ మినిస్ట్రీలో. నా కోరిక ఏంటంటే ఈ 5 సంవత్సరాల్లో మన 100% ఎలా కొట్టామో స్ట్రైకింగ్ 21 out of 21 ఎలా కొట్టామో అలాగా రక్షిత మంచినీరు అసలు లేని గ్రామం లేదు అని అనిపించుకోవాలి నా కోరిక.
పంచాయతీరాజ్ శాఖలో ఎలాంటి అవకతవకలు జరగకుండా చూసుకుంటానని చెప్పిన పవన్ కళ్యాణ్ అలాగే తాను నిర్వహిస్తున్న అటవీ శాఖలో ప్రక్షాళన చేపడతామన్నారు. ఇబ్బంది పెట్టి భయపెట్టేలా కాకుండా పరిశ్రమల నుంచి కాలుష్య నియంత్రణకు చర్యలు తీసుకుంటామని చెప్పారు డిప్యూటీ సీఎం.
నేను ఈ రోజున పంచాయతీరాజ్ వ్యవస్థ నేను నడిపే వ్యక్తిగా చెప్తున్నాను మీకు, ఇందులో నా సైడ్ నుంచి కరప్షన్ ఉండదు, నేను మీకు మాటిస్తున్నాను. పర్యావరణ శాఖ సంబంధించి దాన్ని బలోపేతం చేస్తాం, అకౌంటబిలిటీ, ఎన్విరాన్మెంటల్ ఆడిట్ పట్టుకొస్తాం.
తన చివరి శ్వాస వరకు ప్రజల్లోనే, ప్రజలతోనే ఉంటానని చెప్పిన పవన్ పిఠాపురం ప్రజలకు తానెప్పుడూ రుణగ్రస్తున్నే అని తెలిపారు. పిఠాపురం అభివృద్ధికి పాటుపడతానంటూ ప్రమాణం చేశారు.
పవన్ కళ్యాణ్ అనే నేను పిఠాపురం అభివృద్ధికి, అభ్యున్నతికి నిరంతరం ఆఖరి శ్వాస వరకు పని చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.